ఈ రోజున చాలా అవమానాలు అనుభవిస్తున్నారు ప్రజలు. జీవితంలో చాలా అవమానాలు అనుభవిస్తూ ఉన్నారు. ఎందుకు అనుభవిస్తూ ఉన్నారు తెలుసా? కేవలం దేవునికి లోబడకపోవడం వలననే. ఒకవేళ నువ్వు దేవునికి లోబడే బిడ్డవా, దేవునికి లోబడుతూ ఉంటూ కూడా నువ్వు అవమానాలు పొందితే అది నీకు ఆశీర్వాదమే. కానీ దేవునికి లోబడకుండా కదా అవమానాలు పాలవుతుంది. ఇప్పుడు యెహోవా సాధువులను కాపాడువాడు, యెహోవా మంచివారికి మేలు చేయువాడు అని ఉంది బైబిల్లో. ఈ లోకంలో మంచివాడికి రోజులు లేవంటారు. అయ్యా మెతగ్గా ఉంటే బ్రతకలేవురా అంటారు. నిజమే, ఈ లోకం బ్రతకనివ్వకపోవచ్చునేమో ఎప్పుడు దేవునితో మనం లేనప్పుడు. కానీ దేవునితో మనం ఉన్నప్పుడు, దేవునితో మనం బ్రతికేటప్పుడు మెతకగా బ్రతికే వాని దగ్గర ఎవరుంటారు తెలుసా? దేవుడు ఉంటాడు ప్రక్కన. చప్పట కొట్టి దేవుని స్తుతిద్దాం. మెతక అంటే దాని అర్థం అమాయకత్వం కాదు, అన్నీ తెలిసినటువంటి జీవితం అంటే ఏమిటో తెలుసా? నేను ఇతరులకు అపకారము చెయ్యను, నేను ఇతరులకు కీడు చెయ్యను, ఇతరులకు నేను హాని చెయ్యను అని అంటే ఏమంటారు? వీటెవడరా ఇంత మెతకగా బ్రతికితే ఎట్లా బ్రతుకుతావురా, ఇంత మెతకగా ఉంటే ఎట్లా బ్రతుకుతావురా అంటారు. మెతకగా ఉండేవాడిని సమాజం బ్రతకనివ్వదు, తిరగనివ్వదు అని అంటారు. మరి ప్రభు ఏమంటున్నాడు? నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించు, ఎవరికి కీడు చేయొద్దు, కీడుకు ప్రతి కీడు కూడా చేయొద్దు. నీకు కీడు చేసినా ప్రతి కీడు నువ్వు చేయొద్దు, నీకు నష్టం కలిగించినా ప్రతిగా నష్టం కలిగించొద్దు, నిన్ను అవమానపరిచినా నువ్వు అవమానపరచవద్దు. నిన్ను వచ్చి చంపమ్మడి కొడితే ఇంకొక చంప మీద కూడా కొట్టు అన్నయ్య కావాలంటే అని చేయి చూపించు. అక్క నీ కోపం వచ్చిందా నా మీద, ఇదిగో ఇది కూడా కొట్టు, నీ కోపం చల్లార్చుకో అన్నాను. అంటే ఇన్ని చెప్తున్నాడు దేవుడు ఎందుకో తెలుసా? నీవెప్పుడైతే ఆయన మాట చొప్పున జీవిస్తావో నీ చుట్టూ ఆయన తన దూతలను కాపుదలగా ఉంచుతాడు. హల్లెలూయా. నీ చుట్టూ దేవదూతలు ఉంటారు, సందేహం ఉండదు. ఇక నిన్ను కొట్టినవాడు నిన్ను చంపమ్మటే కొట్టాడు, కానీ తరువాత నీ కాళ్ళ మీద పడేలాగా దేవుడు చేస్తాడు. హల్లెలూయా. నీ కాళ్ళ మీద పడేలాగా చేస్తాడు దేవుడు.
పెదకపర్తి గ్రామం.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
హైదరాబాద్లో మార్చి నాలుగవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం హరిహర కళాభవన్, ప్యాట్నీ సెంటర్, సికింద్రాబాద్.
సూర్యాపేటలో మార్చి నెల ఐదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి జరుగును. స్థలం శ్రీలక్ష్మి గార్డెన్స్, సద్దుల చెరువు ప్రక్కన, గోదావరి రుచుల హోటల్ వెనుక, Hyderabad highway road, Suryapet.
ఖమ్మంలో మార్చి ఆరవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, ఎన్ఎస్డి రోడ్, ఖమ్మం.
ఆత్మకూరులో మార్చి నెల ఆరవ తేదీ గురువారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి జరుగును. స్థలం diamond function hall, bus stand దగ్గర, నంద్యాల టర్నింగ్ వద్ద, ఆత్మకూరు.
రేపల్లెలో మార్చి ఏడవ తేదీ శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Veeravalli Kotaiah function hall, Uppudi road, Bapatla జిల్లా.
Addada లో మార్చి నెల తొమ్మిదవ తేదీ ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుండి జరుగును. స్థలం Siluva Mission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada.
ఒంగోలులో మార్చి పదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండ్ దగ్గర, ఒంగోలు.
నెల్లూరులో మార్చి నెల పదకొండవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం జీపీఆర్ గ్రాండ్, ముత్తుకూరు గేటు దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.
మిర్యాలగూడలో మార్చి పన్నెండవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Chennai shopping mall ఎదురుగా, సాగర్ రోడ్, తెలంగాణ.
నంద్యాలలో మార్చి నెల పన్నెండవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం J K function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల.
కర్నూలులో మార్చి పదమూడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం వైఎంసీఏ గ్రౌండ్, రాజ్ థియేటర్ ఎదురుగా, ఆర్ఎస్ రోడ్, కర్నూలు.
నరసరావుపేటలో మార్చి నెల పదిహేనవ తేదీ శనివారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి జరుగును. స్థలం Paradise function hall, Ravipadu road, hotel seven ఎదురుగా, నరసరావుపేట, పల్నాడు జిల్లా.
గుంటూరులో మార్చి పదహారవ తేదీ ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల నుండి జరుగును. స్థలం L E M high school ground, lodge centre, Brodipet, Guntur.
తాడేపల్లిగూడెంలో మార్చి నెల పదిహేడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం.
వైజాగ్లో మార్చి పద్దెనిమిదవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్య థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, సుబ్బలక్ష్మీ నగర్.
కాకినాడలో మార్చి నెల పంతొమ్మిదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ.
డోన్లో మార్చి పంతొమ్మిదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, కొత్త బస్టాండ్ ఎదురుగా, డోన్.
పాలకొల్లులో మార్చి నెల ఇరవైవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కిరాణా merchant association building, bus stand వెనక road, Srinivasa deluxe road, Palakollu.
పెద్దడోర్నాలలో మార్చి ఇరవైవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్డు, పెద్దడోర్నాల.
మాచర్లలో మార్చి నెల ఇరవై రెండవ తేదీ శనివారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, మాచర్ల, పల్నాడు జిల్లా.
ఏలూరులో మార్చి ఇరవై మూడవ తేదీ ఆదివారం మధ్యాహ్నం రెండు గంటల నుండి జరుగును. స్థలం Shubhalekha convention, Kandrikagudem centre, Chintalapudi road, Eluru.
అనంతపురంలో మార్చి నెల ఇరవై నాలుగవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, Ramana Ramesh theatre, old town, Anantapuram.
గుంతకల్లులో మార్చి ఇరవై ఆరవ తేదీ బుధవారం ఉదయం తొమ్మిది గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, S L V theatre road, Guntakal.
ఆదోనిలో మార్చి నెల ఇరవై ఏడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం international function hall, two town police station ప్రక్క రోడ్, ఎస్కేడి కాలనీ, ఆదోని.
వినుకొండలో మార్చి ఇరవై తొమ్మిదవ తేదీ శుక్రవారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, పల్నాడు జిల్లా.
నేను నా బాబు బాగా షుగర్ తోటి ఉన్నాం. పోయిన నెల ద్రాక్ష రసమును వాయిలు కొంచెపోయి తాగినాం. నేను మూడు సంవత్సరాలు అప్పు కట్టలేదు. ఈ నెలలో మూడు లక్షలు అప్పు కట్టిన దేవుని నామానికి వందనాలు.
చప్పట్లు కొట్టి దేవుని స్తుతిద్దాం.
నేను షుగర్ తోటి నాలుగు వందల ముప్పై షుగర్ నాకు, బాబుకు నాలుగు వందల నలభై షుగరు. ద్రాక్ష రసము వాయిల్ రాసుకున్నాం కానీ పరీక్షలు చేస్తే ఇంత షుగర్ ఉంది ఏందమ్మా అని డాక్టర్లు అంటారు. మాలో మాత్రం ఏం బలహీనత లేదు, బలంగా ఉన్నాం, పనులు చేసుకుంటానికి.
చప్పట్లు కొట్టి దేవుని స్తుతిద్దాం.
ఏం స్తోత్రం.
ఈమెకు నాలుగు వందల ముప్పై షుగర్ ఉంటుందంట, వీళ్ళ అబ్బాయికి నాలుగు వందల నలభై ఉంటుందంట.
నలభై
చాలా బలహీనంగా ఉంటాడు, చాలా బలహీనంగా ఉంటారు, శక్తి లేకుండా ఉంటారు, నీరసంగా ఉంటారంట.
అన్నీ
ఈ ద్రాక్ష రసము త్రాగించిన తర్వాత ఆ నీరసము బలహీనత అంతా పోయి చాలా యాక్టివ్గా ఉన్నాడంట. చప్పట్లు కొట్టి దేవుని స్తుతిద్దాం. అదే కాకుండా మొన్న గడిచిన నెలలో వచ్చి ఇక్కడ అభిషేకం తీసుకుని వెళ్ళారంట. ఎప్పటి నుండో ఉన్న అప్పుల్లో దేవుని కృపను బట్టి ఈ నెలలో మూడు లక్షల అప్పు తీరిపోయిందంట.
మూడు లక్షలు.
చప్పట్లు కొడదాం గట్టిగా.